హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to my channel అండి. ఈరోజు నేను డబుల్ కా మిఠా చేస్తున్నానండి. ఎంతో టేస్టీ అయిన స్వీట్ అయిన డబుల్ కా మిఠా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దానికోసం నేను ఎనిమిది బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. వాటిని ఇలా సైడ్స్ కట్ చేసుకోవాలి. స్వీట్స్లో అయిపోయే ఈజీ రెసిపీ డబుల్ కా మీఠా అండి. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ స్వీట్ అంటే మా పిల్లలకి నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఆ బ్రెడ్ స్లైసెస్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ గీ వేస్తున్నానండి. గీ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకొని గోల్డెన్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు కొన్ని కాజు వేస్తున్నానండి. ఇవి రెండు కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని కిస్మిస్లు కూడా వేసుకోవాలండి. ఆల్ డ్రై ఫ్రూట్స్ వేసి చేసుకోవడం వల్ల కూడా స్వీట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ మంచిగా కలర్ వచ్చాక సపరేట్గా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం గీ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ వేసుకొని ఎర్రగా కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బ్రెడ్ స్లైసెస్ ఆయిల్ అయినా గీ అయినా ఎంత అంటే అంత అబ్జర్వ్ చేసుకుంటాయండి. కాబట్టి చూసి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. స్వీట్ అంతా గీతో చేయడం వల్ల టేస్టీగా చాలా బాగుంటుందండి స్వీట్. ఇలా ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసుకుందాం. తర్వాత మిగిలిన బ్రెడ్ స్లైసెస్ కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్ షుగర్ వేస్తున్నానండి. ఒక కప్ షుగర్కి మనం టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యి వాటర్ బాగా బాయిల్ అవనివ్వాలండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేసుకుందామండి. ఈ బ్రెడ్ స్లైసెస్ అన్నీ మంచిగా షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు మనం వాటిని మంచిగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలండి.
ఇలా అవన్నీ షుగర్ సిరప్ని పీల్చుకున్న తర్వాతకి ఏ కప్తో అయితే మనం షుగర్ తీసుకున్నాం అదే కప్తో వన్ కప్ మిల్క్ తీసుకో మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ డబుల్ కా మీఠా స్వీట్ చాలా తక్కువ టైంలో టెన్ మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఇదంతా ఇలా దగ్గరగా అయ్యి కుక్ దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటే డబుల్ కా మీఠా స్వీట్ రెడీ అండి. ఎంతో టేస్టీ అయిన డబుల్ కా మీఠా స్వీట్ రెడీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do support.